కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసే ధైర్యం లేదు. సింగరేణి ఎన్నికలు వస్తే కోర్టుకెళ్ళి వాయిదా లేపించుండు. గెలిచే మొగోడివే అయితే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుంటే, నిజంగా నేను అంత మునగానివైతే మొన్న సింగరేణి ఎన్నికలు ఎందుకు పెట్టలేదు, హైకోర్టుకెళ్ళి ఎందుకు వాయిదాలు తెచ్చిండని నేను అడుగుతున్నా. మిత్రుడు జనక్ ప్రసాద్ నాకు పదే పదే చెప్పేటోడు, అన్నా దొరికిందంటే బొగ్గుబావులలో పాత రేస్తాం కేసీఆర్ను, ఈసారి అయితే ఎన్నికలు రావాలి అని. సిఐటియు మిత్రులు కూడా, సిపిఐ నాయకులు కూడా ఈరోజు మనకు మద్దతు ఇచ్చిండ్రు, సమస్యల మీద వినతి పత్రాన్ని ఇచ్చిండ్రు. అందుకే మిత్రులారా, ఇవాళ ఆలోచన చేయండి. ఆనాడు పెద్దలు వెంకటస్వామి గారు ఉన్నప్పుడు మూతపడే పరిస్థితిలో ఉన్న సింగరేణిని మళ్ళీ తెరిపించి కేంద్ర ప్రభుత్వాన్ని నుంచి ఆర్థిక సహాయాన్ని అందించి ఈ సింగరేణిని కాపాడి వేలాది లక్షలాది మంది యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఈ సింగరేణిలో కల్పించింది. ఈ ప్రాంతంలో పెద్దలు శ్రీధర్ బాబు గారు చెప్పినట్టు ఎన్టీపీసీ నుంచి సింగరేణి ఆధ్వర్యంలో నాలుగు వేల మెగావాట్ల విద్యుత్ ప్రాజెక్టులు నిర్మించడానికి ఆనాడు రాష్ట్ర పునర్విభజన చట్టంలో అనుమతిస్తే ఇయ్యాలటి వరకు అతి లేదు గతి లేదు, రామగుండంలో ఉన్న విద్యుత్ ప్రాజెక్టులు మూతపడ్డాయి. మా రాజు అంటున్నాడు, అన్నా నువ్వు అది తెరిపించాలి. నిజమే, అది తెరిపించాలి. కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులరైజ్ చేయాలి. ఇక్కడున్న కార్మికులకు ఇండ్ల పట్టాలు ఇవ్వాలి. ఇందిరమ్మ ఇండ్ల కింద ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి. ఈరోజు ఈ బొందల గద్దెలను మూపియాలి, అండర్ గ్రౌండ్ మైనింగ్ చెయ్యాలి. ఈ అన్ని చేసి ఈరోజు ఇతరుల పేర్ల మీద ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళ పేర్లు రెగ్యులరైజ్ చెయ్యాలి. ఇవన్నీ చెయ్యాలి అని అంటే మరి ఏం చెయ్యాలి మిత్రులారా? ఏం చేయాలి మీరు? ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలి? మరి ఆ వెనకాలలో మా అక్కలు మా అమ్మలు ఎవ్వరు కూడా చేతెత్తుతలేరు. ఇవాళ మిత్రులారా, రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ జరగాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. రాష్ట్రంలో ఉన్న రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలు సంవత్సరం తిరిగే లోపల భర్తీ చేయాలి అంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. ఇవాళ ఈ ప్రాంతంలో, ఈ రాష్ట్రంలో నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయినాయి. ఆనాడు శ్రీధర్ బాబు గారు మంత్రిగా ఉన్నప్పుడు సివిల్ సప్లైస్ మంత్రిగా నూట ఎనభై ఐదు రూపాయలకు తొమ్మిది వస్తువులు, ఉప్పు, పప్పు, బెల్లం, చింతపండు, మంచి నూనె, సబ్బియ్యం, ఇవన్నీ తొమ్మిది వస్తువులు రేషన్ షాప్లో ఇచ్చేది. ఇవాళ రేషన్ షాప్లో అన్ని బంద్ అయినాయి. దొడ్డు బియ్యం ఇస్తే అవి బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటారు. అందుకే మా మిత్రుడు పెద్దలు శ్రీధర్ బాబు గారు చెప్పిండ్రు, ప్రతి రేషన్ షాపులో పేదలకు సన్న బియ్యం ఇవ్వాలి అంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి.
ఇవాళ ఆడబిడ్డల ఖర్చులు పెరిగినాయి కాబట్టి ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగస్తులకు వచ్చినట్టు ప్రతి నెల మొదటి తారీఖు నాడు మీ ఖాతాలో రెండు వేల ఐదు వందల రూపాయలు పడాలి అంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. ఇవాళ మీరు నరేంద్ర మోడీ కేసీఆర్ కలిసి పన్నెండు వందల రూపాయలకు మీకు సిలిండర్ వస్తుంది. అవునా అక్క? ఎంత సిలిండర్? పన్నెండు వందలేనా? మా అక్క పసుపచ్చ చీర మంచిగా ఉన్నది చూడు అసలు. పన్నెండు వందలు కదా. మరి పన్నెండు వందల సిలిండర్తో సంసారం ఎట్లా నడుస్తుంది అక్క? నువ్వు చెప్పు, నడుస్తుందా? అందుకే ఇవాళ మీ కష్టాలు తెలిసిన సోనియా గాంధీ గారు ఆనాడు దీపం పథకం కింద గ్యాస్ పొయ్యి సిలిండర్ మీకు ఇచ్చింది. నాలుగు వందలకు సిలిండర్ ఇస్తే ఇవాళ మోడీ కేసీఆర్ కలిసి పన్నెండు వందలు చేశారు. అందుకే ఈరోజు ఆడబిడ్డల కష్టాలు తెలిసిన సోనియమ్మ ఐదు వందల రూపాయలకే మీకు సిలిండర్ మీ ఇంటికి ఇచ్చే బాధ్యత ఇవాళ సోనియమ్మ తీసుకున్నది. ఇదే కాదు, వ్యవసాయం ఉన్నోళ్లకు, పంపు సెట్లు ఉన్నోళ్లకు ఇవాళ ఉచిత కరెంట్ ఇస్తున్నాం. వ్యవసాయం భూమి ఉంటే ఉచిత కరెంట్. మరి భూమి లేని నిరుపేదలు ఇండ్లల్లో బిల్లు కట్టాలంటే ప్రతి నెల మొదటి తారీఖు నాడు బిల్లు వస్తే బిల్లు చూడంగానే కరెంట్ షాక్ కొట్టినట్టుంది. అందుకే ఇవాళ పేదోళ్ళ కోసం మీ ఇంటి విద్యుత్తు మీ గృహలక్ష్మి పేరు మీద ప్రతి పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు మీ ఇండ్లకిచ్చే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. ఇదే కాకుండా వ్యవసాయం చేసుకునే రైతులకు నిన్న మన కేసీఆర్ చెప్తున్నాడు, కాంగ్రెస్ వస్తే రైతు బంధు బంద్ అవుతుందని. ఒక్కసారి కేసీఆర్ను వంగబెట్టి నాలుగు గుద్దులు గుద్దాలన్న మతి ఉండి చెప్తున్నాడో మందేసి చెప్తున్నాడో నాకు తెలియదు. మా శ్రీధర్ బాబు గారే మేనిఫెస్టో కమిటీ చైర్మన్, రైతులకు సంవత్సరానికి ఎకరాకు పదివేలు సరిపోదు, ఆ పేదలకు పదిహేను వేల రూపాయలు రైతు భరోసా పథకం కింద ప్రతి సంవత్సరం ఇవ్వాలి అని ఇవాళ భూమి ఉన్న రైతులకే కాదు, గుత్త పట్టుకొని కౌలు వేసుకునే రైతులకు పంట పండించేది కౌలు రైతు, రైతు బంధు పథకం భూమి ఉన్నోడికి పోతుందని కౌలు రైతులకు కూడా ప్రతి ఎకరాకు పదిహేను వేల రూపాయలు ఇవ్వాలి అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. మేము పర్యటన చేస్తున్నప్పుడు పేదోళ్ళు వచ్చారు, అయ్యా.